బీఆర్ఎస్ రజతోత్సవ సభకు తరలివచ్చిన అశేష జనవాహిని. తెలంగాణకు మొదటి శత్రువు కాంగ్రెసేనన్న కేసీఆర్. హామీలు అమలు చేయకుండా ప్రజలను కాంగ్రెస్ మోసం చేస్తోందని విమర్శ. ఆపరేషన్ కగార్తో అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారన్న కేసీఆర్. నక్సలైట్లను చర్చలకు పిలవాలని కేంద్రాన్ని కోరిన బీఆర్ఎస్ అధినేత. నక్సలిజాన్ని తమ ప్రభుత్వం శాంతి భద్రతల అంశంగా పరిగణించదన్న సీఎం రేవంత్ రెడ్డి. కాల్పుల విరమణకు కేంద్రాన్ని ఒప్పించాలని ముఖ్యమంత్రిని కోరిన శాంతి చర్చల కమిటీ నేతలు. తెలంగాణ నూతన చీఫ్ సెక్రటరీగా కె రామకృష్ణారావు. మే 1న బాధ్యతలు స్వీకరించనున్న కొత్త సీఎస్. 20 మంది ఐఏఎస్లను బదిలీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. కశ్మీర్ ఉగ్రదాడి బాధితులకు న్యాయం చేస్తామన్న ప్రధానమంత్రి. భారతీయుల ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పాలని మన్ కీ బాత్ వేదికగా దేశ ప్రజలకు పిలుపు. ఐపీఎల్లో జోరు కొనసాగిస్తున్న ముంబై. వరుసగా ఐదో విజయం. 54 పరుగుల తేడాతో ఓడిన లక్నో. తెలంగాణలో కొన్ని చోట్ల 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. ఆదిలాబాద్, నిజామాబాద్, నల్గొండ, జగిత్యాల సహా పలు జిల్లాలకు వర్ష సూచన.